Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 7వ పాఠ్యాంశం చేజారిన బాల్యం, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు వ్యాకరణాంశాలు చూద్దాం. 80వ పేజీలో ఓ చిన్నారి డైరీ, దీనికి సంబంధించి ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. 81వ పేజీలో ఆ పారాగ్రాఫ్పై, ఆ పారాపై ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలు సమాధానాలు చూడండి. ఫ్రాంక్ కోరిక ఏమిటి? దానికి జవాబు, వృధాగా బ్రతకడం కాకుండా అందరికీ ఉపయోగపడేలా బ్రతకాలని ఫ్రాంక్ కోరిక. ఇది పైన చూపించినటువంటి ఇవ్వబడినటువంటి వ్యాసంలో ఉంది. దాన్ని అనుసరించి ఈ జవాబు. తర్వాత రెండవ ప్రశ్న, ఫ్రాంక్ రాసిన కథ పేరు ఏమిటి? Eva's dream. Eva's dream. ఆ కథ పేరు ఈవాస్ డ్రీమ్. ఫ్రాంక్ ఎలా బతకాలని నిర్ణయించుకుంది? అందరికీ ఉపయోగపడి చావు తర్వాత కూడా బ్రతకాలి అని నిర్ణయించుకుంది. చూడండి, ఈ ప్రశ్న ఈ ప్రశ్న ఒకలా అనిపిస్తుందేమో, సమాధానాలు ప్రశ్నలు వేరు. చూడండి, ఫ్రాంక్ ఎలా బతకాలని నిర్ణయించుకుంది? అందరికీ ఉపయోగపడి చావు తర్వాత కూడా బ్రతకాలని నిర్ణయించుకుంది. ఇక నాలుగో ప్రశ్న, గద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఫ్రాంక్ ఏమవ్వాలని నిర్ణయించుకుంది? ఇవన్నీ కూడా పైన పేరాలోనే ఉన్నాయి, దాన్ని అనుసరించి రాయడం జరిగింది. తర్వాత 81వ పేజీలోనే ఒక గద్యాన్ని ఇవ్వడం జరిగింది. ద్వానాశాస్త్రి గారు సంకలనం నుంచి ఇవ్వడం జరిగింది. దానిపైన 4 ప్రశ్నలు ఇచ్చి సమాధానంలో రాయమనడం జరిగింది. మొదటి ప్రశ్న, తండ్రిని తలచుకోగానే శాంతాసుందరికి కనిపించే దృశ్యం ఏమిటి? దీని సమాధానం, కలం కాగితం పట్టుకుని ఎప్పుడూ రాసుకుంటూ ఉండే దృశ్యం కనిపిస్తుంది. శాంతాకుమారి గారికి వారి తండ్రిని తలుచుకోగానే కలం కాగితం పట్టుకుని ఎప్పుడూ రాసుకుంటూ ఉంటే దృశ్యం ఆవిడికి కనిపిస్తుంది. 2, శాంతాసుందరికి చిన్నప్పుడు తండ్రి ఏమి వివరించేవాడు? సమాధానం, సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు ఎలా ఏర్పడతాయో వివరించేవారు.
3. తండ్రి నుండి శాంతాసుందరి ఏం నేర్చుకుంది? ఎవరిపైనా మన అభిప్రాయాన్ని బలవంతంగా రుద్దకూడదు, సూచించాలి అని నేర్చుకుంది. ఎవరిపైనా మన అభిప్రాయాల్ని బలవంతంగా రుద్దకూడదు, సూచించాలి అని నేర్చుకుంది. పై గద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై వ్యాసకర్త ఎవరు? పై వ్యాసకర్త ఎవరు? ప్రశ్న తయారు చేయమంటే ప్రశ్న తయారు చేస్తాం. ఇది ద్వానాశాస్త్రి గారు రాసినటువంటి మా నాన్నగారు అనే గ్రంథం నుంచి తీసుకుని ఇవ్వడం జరిగింది. ఇక 82వ పేజీలో భాషాంశాలు, పదజాలం. ఎర్ర రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. నిష్కల్మషంగా, నిష్కల్మషంగా అంటే స్వచ్ఛంగా, నిర్మలంగా. మనం ఎల్లప్పుడూ స్వచ్ఛమైన నీటినే త్రాగాలి. సొంత వాక్యం. 2. బీజం, విత్తనం. విత్తనం మంచిదైతే చెట్టు మంచిదవుతుంది. ఇది సొంత వాక్యం. ఉత్తరోత్తర, దీనికి అర్థం ముందు ముందు అని అర్థం. అలాగే పోను పోను, ఇది కూడా అర్థమే. సొంత వాక్యం. చేసిన పనులకు ముందు ముందు ఫలితం అనుభవిస్తాం. ఇది సొంత వాక్యం. తరువాత పర్యాయ పదాలు గుర్తించి రాయండి అన్నాడు. ఒక వాక్యం ఇచ్చాడు, దానిలో పర్యాయ పదాలు గుర్తించి రాయాలి. వేటికి ఇక్కడ ఇచ్చాడు బ్రాకెట్లో ఏడాది, దీనికి పర్యాయ పదం దీంట్లో గుర్తించాలి. హృదయం, వర్షం, ఈప్సితము, వీటికి పర్యాయ పదాలు గుర్తించి రాయాలి. ఇక్కడ రాశాను ఏడాది. ఈ వాక్యంలో దీనికి సంబంధించినటువంటి పర్యాయ పదం అబ్దం, సంవత్సరం, వర్షము. ఏడాదికి పర్యాయ పదం అబ్దం, సంవత్సరం, వర్షము. హృదయం డెందము, ఎద, గుండె, ఇది అదనంగా రాశాను. తర్వాత వర్షం, ఈ వర్షం అనే పదానికి పర్యాయ పదం వాన, వృష్టి. ఇక్కడ వాడటం జరిగింది వాన, వృష్టి. తర్వాత ఈప్సితము కోరిక, ఆకాంక్ష. వాంఛ, ఇచ్ఛ అదనంగా రాయటం జరిగింది. ఇవి రాసుకోండి. తర్వాత ప్రకృతి వికృతులు ఇచ్చాడు, జత చేయమని ఇచ్చాడు ఇక్కడ. ఆసక్తి, ఆసక్తి, తంత్రం, తంతు, చిత్రం, చిత్తరువు, ఖండం, కండ లేదా గండ్ర. కండ ఉపయోగిస్తారు ఎక్కువ. ఖండ, ఖండం, కండ, ఇది వికృతి. ఇవన్నీ ప్రకృతులు, ఇవి వికృతులు జత చేయడం జరిగింది. మీరు వీటిని కలిపి ఇక్కడ రాసుకుంటే చదువుకోవడానికి కొంత సులువుగా ఉంటుంది. 83వ పేజీలో ఈ అంశంలో జాతీయాల్ని గుర్తించి వివరించమన్నాడు. పదం ఇచ్చాడు, ఒక వాక్యం ఇచ్చాడు, దాంట్లో జాతీయాన్ని గుర్తించాల్సి ఉంది. జాతీయాన్ని గుర్తించి అది ఏ సందర్భంలో వాడతారో రాయాలి. దీంట్లో చేయి తిరిగిన అనేది జాతీయం. దీనికి వివరణ, ఏదైనా పనిలో అత్యంత నైపుణ్యం కలిగిన వారు అనే సందర్భంలో అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇది రాసుకోండి, మీకు వీలైతే ఇక్కడ నుంచి రాసుకోండి, ఇలా పైన రాసుకోండి. చేయి తిరిగిన ఏదైనా పనిలో అత్యంత నైపుణ్యం కలిగిన వారు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ వరకు రాయాలి. ఇది ఇక్కడ నుంచి ఇది ప్రతి జాతీయ వివరణలోనూ ఇది తప్పనిసరిగా రాయాలి. దీంట్లో చేజారిపోవు, చేజారిపోవు అనేది జాతీయం. ఈ జాతీయాన్ని ఇప్పుడు ఉపయోగిస్తారు. దేనినైనా కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఈ వాక్యంలో చీకు చింత ఇది జాతీయం. ఎటువంటి కష్టాలు శ్రమలు లేవు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నాలుగవ వాక్యంలో మూల బీజాలు ఇది జాతీయం. అభివృద్ధికి తోడ్పడే మంచి లక్షణాలు అలవాట్లు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత వ్యాకరణాంశాలు ఇవ్వడం జరిగింది. 83వ పేజీలో వ్యాకరణాంశాలలో సంధి పదం ఇచ్చాడు, విడదీసి రాసి సంధి పేరు. అప్పుడప్పుడు అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి. దీపాలు దీపము ప్లస్ లు లులనల సంధి. ఎప్పుడైనా ఎప్పుడు ప్లస్ అయినా ఉత్వ సంధి. దశాబ్దం దశ ప్లస్ అబ్దం సవర్ణ దీర్ఘ సంధి. గర్వపడు గర్వము ప్లస్ పడు పడ్వాది సంధి. తర్వాత పదాలను ఇచ్చాడు, వీటిని సంధి పదంగా రాసి సంధి పేరు రాయాలి. పదాలు విడివిడిగా ఇచ్చాడు. తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు గసడ దవాదేశ సంధి. తల్లిదండ్రులు ఇది ఏ సంధి? గసడ దవాదేశ సంధి. తల్లిదండ్రులు ఏ సమాసము? ద్వంద్వ సమాసం. ఇక్కడ సంధి అడిగాడు కాబట్టి తల్లిదండ్రులు తల్లి ప్లస్ తండ్రి గసడ దవాదేశ సంధి. ఇన్ని ప్లస్ ఏళ్ళు ఇన్నేళ్ళు ఇత్వ సంధి. పుస్తకము ప్లస్ లు పుస్తకాలు లులనల సంధి. చిన్నప్పుడు చిన్న ప్లస్ అప్పుడు చిన్నప్పుడు, ఇక్కడ చిన్న ప్లస్ అప్పుడు ఇచ్చాడు, చిన్నప్పుడు అత్వ సంధి. సాహిత్య ప్లస్ అభిమానం సాహిత్యాభిమానం సవర్ణ దీర్ఘ సంధి.
తర్వాత సమాస పదం ఇచ్చాడు. విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయమన్నాడు. సాహిత్యాభిరుచి, సాహిత్యమునందు అభిరుచి, సప్తమీ తత్పురుష సమాసం. చేతిరాత, చేతి యొక్క రాత, షష్ఠీ తత్పురుష సమాసం. నిష్కల్మషము, కల్మషం లేనిది, 9 తత్పురుష సమాసం. ఇది కొన్ని మెటీరియల్స్లో తప్పుగా ఇవ్వడం జరిగింది. ఇది సరైంది, ఇది రాసుకోండి. నిష్కల్మషము, కల్మషం లేనిది, 9 తత్పురుష సమాసం. నాలుగు దిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు, ద్విగు సమాసం. తర్వాత 84వ పేజీలో విగ్రహవాక్యం ఇచ్చాడు. సమాసం పదాన్ని రాసి సమాసం పేరు రాయాలి. విగ్రహవాక్యం ఇక్కడ ఇచ్చేశాడు. చిన్నదైన పిల్ల, చిన్నపిల్ల, విశేషణాపూర్వపద కర్మధారయ సమాసం. కొంచెం చిన్న అక్షరాలు రాసుకోండి మీరు. బద్ధం కానిది, అబద్ధం, 9 తత్పురుష సమాసం. శక్తి మరియు సామర్థ్యము, శక్తి సామర్థ్యాలు, ద్వంద్వ సమాసం. మాయకము కానిది, అమాయకము, 9 తత్పురుష సమాసం. బాల్యమునందలి మిత్రులు, బాల్యమిత్రులు, సప్తమీ తత్పురుష సమాసం. తర్వాత ప్రత్యక్ష పరోక్ష కృతులను ఇవ్వడం జరిగింది. వీటిని ప్రత్యక్ష పరోక్ష వాక్యాలను కూడా అంటారు. వీటి వివరణ చదువుకోండి. ఇది 7వ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి భాషాంశాలు, వ్యాకరణాంశాలు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel, like and share. Thank you.